హాయ్ అండి, ఇదే కన్హా శాంతి వనం. హైదరాబాద్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇదంతా లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాము. ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లోపల వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనగా ఐడి కార్డ్ అవి అడుగుతారు. కంపల్సరీగా మన ఐడి కార్డ్ మనతో తీసుకుని వెళ్ళాలి. ఏదైనా ఆధార్ ఉంటే బెటర్, ఆధార్ కార్డ్ తీసుకెళ్తే బెటర్ అనమాట. మర్చిపోకుండా తీసుకువెళ్ళండి. ఇక్కడ కంపల్సరీగా అది మనం ఇవ్వాలి. వాళ్ళు మనకి ఒక ఫోటో తీసుకుంటారు, మనకు ఇంకో ID card లాంటిది ఇస్తారు.
Help the speaker lead his audience into the scene he describes
మనం రిటర్న్ వెళ్ళిపోయినప్పుడు ఆ కార్డు ఇచ్చేసి ఈ card మన ఐడి కార్డు మనకు తిరిగి ఇచ్చేస్తారనమాట.
by creating an imaginary picture, usually of something that moves.
అది ఇక్కడ రూలు. మన ఓన్ వెహికల్స్తో వస్తే మన కారులో మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. లేదా చాలామంది చిన్న మినీ బస్సులు వేసుకుని వస్తున్నారు, వాటితో కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా అవి కూడా ఏమీ లేకుండా ఏదన్నా ప్రైవేట్ వాహనాల్లో అంటే బస్సుల్లో అలా వచ్చారనుకోండి, అక్కడ చిన్న చిన్న కార్లు లాంటివి ఉంటాయి. ఆ వాటిల్లో కూడా మనల్ని తీసుకెళ్తారు. అవన్నీ కూడా మనం నడవక్కర్లేదు, ఎందుకంటే చాలా పెద్దది. నడవకుండానే మనం అంతా తిరిగి చూడొచ్చు. ఇది ఒక పెద్ద హాల్లా ఉంటుంది. ఇందులో చాలా మంది వాలంటీర్స్ ఉంటారు మనల్ని గైడ్ చేయడానికి. అసలు ధ్యానం ఎందుకు చేయాలి, మెడిటేషన్ అంటే ఏంటి, ఇది ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ మనకి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట. మనకి ఇష్టం ఉంటే చాలాసేపు కూర్చొని వినొచ్చు, లేదా కొంచెం విని వచ్చేయచ్చు. ఇది రంగారెడ్డి జిల్లా కన్హా అనే గ్రామంలో ఇది రెండు వేల పద్నాలుగులో వర్క్ స్టార్ట్ అయిందండి ఈ మెడిటేషన్ సెంటర్. ఇది పద్నాలుగు వందల ఎకరాల్లో మొత్తం కట్టారనమాట. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే పంతొమ్మిదికి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రారంభోత్సవం అయిపోయిందనమాట. సుమారు రెండున్నర లక్షల మొక్కలు నాటారంటండి. అలా అయితే ఇప్పటికీ అవన్నీ పెద్ద వృక్షాలుగా మారిపోయి ఎటు చూసినా పచ్చదనమే, వెడల్పు రోడ్లు. అసలు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి మెడిటేషన్ కోసమే అని కాకుండా అసలు ఉండి అక్కడి నుంచి బయటికి రావాలంటే మళ్ళీ తిరిగి చాలా కష్టం. అంత బాగుంటుంది, అంత ఆహ్లాదకరంగా పిన్ డ్రాప్ సైలెన్స్తో చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మరొక పెద్ద క్యాంటీన్ అన్నమాట. ఈ డైనింగ్ హాల్లో లక్ష మంది కూడా కూర్చొని తినచ్చు. ఇక్కడ మొత్తం ఫ్రీ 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 ఆఫ్ కాస్ట్లో మనకి ఫుడ్ పెడతారు. అది ఏంటంటే వాళ్ళు మనం చూస్ చేసుకోవడానికి ఉండదు, వాళ్ళు ఏం ప్రిపేర్ చేసి ఉంటే అదే తినాలి. ఇది కూడా మేము ట్రై చేసాము, బాగుంది ఇక్కడ కూడా ఫుడ్. అయితే ఎంత పెద్ద పెద్ద డైనింగ్ హాల్స్ ఒకసారి చూడండి.
నూట నలభై దేశాల నుండి అందరూ ఇక్కడికి మెడిటేషన్ నేర్చుకోవడానికి, చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అందుకోసమే ఇంత పెద్ద క్యాంటీన్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల ఫుడ్స్, అంటే చైనీసు, ఇటాలియన్, ఇంకా మన ఇండియావి, మన north side dishes అన్నిటితోని ఇది ఒక పెద్ద క్యాంటీన్.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture.
ఇక్కడ డబ్బులు పే చేసుకొని తినాలన్నమాట.
Usually it's something that moves.
ఇక్కడ వాళ్ళ own water plant, mineral water plant, అక్కడ ఉన్న అందరికీ కూడా వాటర్ సప్లై ఇక్కడి నుంచే జరుగుతూ ఉంటుంది. చాలా పెద్దది ఉంది ఇది కూడా. ఇక్కడ చాలా మంచి ప్లేస్ అండి, మెడిటేషన్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్. వచ్చిన వాళ్ళు ఉండడానికి ఇక్కడ దూరదేశాల నుంచి కూడా వస్తారు కదా, వాళ్ళకి ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఎవరికి పెట్టుకోగలిగిన స్తోమతను బట్టి ఆ రూమ్స్ మనకి దొరుకుతాయి ఇక్కడ. ఇదంతా చాలా పెద్ద లైబ్రరీ అండి. ఆ బుక్ స్టోర్ అనొచ్చు, ఎందుకంటే ఇక్కడ అన్ని సేల్ కూడా చేస్తున్నారు. చాలా బుక్స్, ఆ ఆయన కమలేష్ గారు రాసిన బుక్స్, ఆ మెడిటేషన్ గురించి బుక్స్, అలా చాలా బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ అన్నిటినీ సేల్ చేస్తారు. ఇంకా ఇక్కడ కొన్ని అవసరానికి చాలా మంది ఇక్కడే ఉండి మెడిటేషన్ నేర్చుకుంటారు కదా, వాళ్ళకి అవసరమైన వస్తువులు కూడా ఇందులోనే సేల్ చేస్తున్నారు. చాలా పెద్ద స్టోర్ ఇది, ఒకసారి అంతా చూడండి. ముందు దీన్ని గుజరాత్లో స్టార్ట్ చేసినప్పుడు రామచంద్ర మిషన్ అనే పేరుతో స్టార్ట్ చేశారు. కానీ దాని మీద కొంచెం వ్యతిరేకత కనబరిచారు అక్కడ ప్రజలు. ఎందుకంటే మిషన్ అని ఉండబట్టి అది క్రిస్టియానిటీకి సంబంధించిందేమో అనుకొని చాలామంది వ్యతిరేక భావంతో ఉన్నారని దాన్నేమో హార్ట్ఫుల్నెస్ సెంటర్గా మార్చి హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. ఈ కన్హా శాంతివనం పద్నాలుగు వందల ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది ముందు బంజరు భూమిగా ఉండేదిట. మన వాళ్ళు తీసుకొని దీన్ని చక్కగా బాగా డెవలప్ చేశారు. ఇన్ని లక్షల మొక్కలు నాటి దీన్ని పచ్చని ప్రదేశంగా మార్చేశారనమాట. ఇప్పుడు ఈ ప్రదేశంలోని మనకి కావలసినన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. విపరీతమైన మొక్కలు, ఎటు చూసినా మొక్కలే. ఎన్ని లక్షల మొక్కలు ఉన్నవే కాకుండా కొత్త కొత్త మొక్కల్ని కూడా ఇక్కడ ల్యాబ్లో డెవలప్ చేస్తున్నారన్నమాట. అనేక రకాల కొత్త వృక్ష జాతుల్ని కూడా డెవలప్ చేస్తారు. మళ్ళీ మనకి ఇక్కడ ఒక ఇది కూడా ఉంటుంది, నర్సరీ. మనకు కావాల్సిన మొక్కల్ని మనం ఇక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ మాస్టర్స్ బాబూజీ, లాలాజీ, చారీజీ, దాదాజీ అనే నలుగురు masters birthdays ఇక్కడ చాలా బాగా చేస్తారు.
It helps the speaker lead his audience into the scene he describes
ఆ బ ఆ ప్రత్యేక కార్యక్రమాలన్నింటినీ వీళ్ళు బండారా అని పిలుస్తారు.
by creating an imaginary picture.
మన ఓన్ వెహికల్తో మనం లోపలంతా తిరుగుతున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న కొన్ని రూల్స్ మనం అయితే పాటించాలి.
Usually it's something that moves.
ఇక్కడ ఎక్కడా హారన్ అన్నది కొట్టకూడదు. ట్వంటీ కిలోమీటర్స్ కన్నా వేగం వెళ్ళకూడదు. ఇంకా ఓవర్టేక్ చేయకూడదు ఎవరిని. ఆ రూల్స్ అన్నీ పాటిస్తేనే మనం లోపల ప్రశాంతంగా తిరిగి రాగలం.
ఇప్పుడు మనం అసలైన మెడిటేషన్ హాల్ ఉన్న ప్లేస్కి వచ్చేసామండి. చాలా పెద్ద హాల్స్ ఇవి. వీటిని వీళ్ళు ఇక్కడ శాటిలైట్స్ అంటున్నారు. ఇది ముందు మెయిన్గా ఒక పెద్ద హాలు, వన్ ల్యాక్ మంది కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. దాని చుట్టూ ఎయిట్ ఉన్నాయి డోమ్స్ రూపంలో. ఇవి చల్లగా ఉండడం కోసం ఈ రకమైన ఆకారాల్లో వీళ్ళు ఇవి నిర్మించారని చెప్తున్నారు ఇక్కడ. ఈ హాల్ అంతా నిండిపోగానే ఇంకా పక్కనున్న ఎయిట్ శాటిలైట్స్లో మిగతా వాళ్ళు వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. అలాగా ఎయిట్ శాటిలైట్స్ పెట్టారు. ప్రత్యేక దినాల్లో ఇవన్నీ చాలా కిక్కిరిసి చాలా దేశాల నుంచి జనం అందరూ వస్తూ ఉంటారట. ఇక్కడ చూడ్డానికి ఎంతమంది విజిటర్స్ వస్తున్నారో అంతమంది వాలంటీర్స్, ఇంకా గార్డెనింగ్ చేసే వర్కర్స్, ఇలా చాలా మంది తిరుగుతూనే ఉన్నా కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ సైలెన్స్తో మెయింటైన్ చేస్తున్నారండి. మనం కూడా ఏమైనా మాట్లాడుకుందాం అని అనిపించదు. ఆ ప్రకృతి అందాలన్నింటినీ చూస్తూ, వాళ్ళు కట్టిన విధానాలను చూస్తూ మైమరిచిపోవడంతో సరిపోతుంది. ఇప్పుడు ఈ అతిపెద్ద హాల్ దగ్గరికి వచ్చేసాం, మెడిటేషన్ హాలు. కొన్ని లక్షల మంది ఒకేసారి ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. ప్రత్యేక దినాల్లో చాలా మంది వస్తారు. లేదంటే అక్కడ ఉన్న రూమ్స్లో ఉన్న వాళ్ళు, బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక పర్టికులర్ టైం మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. నేర్పిస్తారు కూడా మాస్టర్స్ వచ్చి. ఇంకా చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళు మనం ఏ డౌట్స్ అడిగినా కూడా వాళ్ళు మనకి చక్కగా కూర్చోపెట్టి వివరంగా చెప్తారనమాట. అన్నిటికన్నా ముందు ఏంటంటే ఈ ఈ హాల్స్లో అంతమంది జనం వచ్చినప్పుడు వాళ్ళకి అసౌకర్యంగా ఉండకూడదు, వేడి ఉండకూడదు. పక్క నుంచి మనకి అన్ని చెట్ల మధ్య నుంచి మంచి గాలి అయితే వస్తూ ఉంటుంది. ఇంకా అడుగున ఫ్లోరింగ్ కింద నిరంతరం ప్రవహించేలాంటి చల్లటి వాటర్ ప్రవహించేలాగా పైప్ లైన్స్ వేసి వాటర్ పంపిస్తూ పంప్ చేస్తూ ఉంటారన్నమాట. దానివల్ల ఫ్లోరింగ్ అంతా కూడా చల్లగా ఉండి అది న్యాచురల్ ఎయిర్ కండిషన్ లాగా వర్క్ చేస్తుంది అనమాట.
Helps the speaker lead his audience to the subject
అంత బాగుందో చూసారా ఈ ఏర్పాటు. ఇక్కడ ఏసీలు కానీ ఫ్యాన్లు కానీ ఇంకా అవసరం లేదనమాట.
Create an imaginary picture.
మంచి సమ్మర్లో కూడా ఇది చక్కటి చల్లగా ఉండే వాతావరణాన్ని కల్పిస్తుంది.
Usually it's something
ఇక్కడ మనం ఎక్కువ రోజులుండి ధ్యానం నేర్చుకోలేం కదా. అలాంటప్పుడు మనకి హైదరాబాద్లో కానీ మిగతా ప్రదేశాల్లో కానీ అక్కడ మనకి దగ్గరగా ఉండే ప్రదేశాల నుంచి మనకి ఆధ్యాత్మిక గురువులు, మాస్టర్స్ మనకి వాలంటీర్గా నేర్పించడం జరుగుతుంది. వాళ్ళని మనం సంప్రదించాలంటే వీళ్ళ వెబ్సైట్లో వెతకచ్చు, లేదంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళే మనకి దగ్గర ఏరియాలో ఎవరున్నారు, వాళ్ళని మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళు మనకి ఏం హెల్ప్ చేయగలుగుతారు అనేది చెప్తారు. అక్కడ మంచి ప్రదేశాల్లో మేము తీసుకున్న కొన్ని ఫొటోస్, అక్కడున్న పూల మొక్కలు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. అక్కడ నుంచే మేము చాలా కష్టం మీద హైదరాబాద్కి అయితే తిరిగి రావడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలి, అక్కడ రెండు మూడు రోజులు ఉండాలి అని అయితే గట్టిగా నిర్ణయించుకునే వచ్చాము. కొంచెం ఫ్రీ అయినప్పుడు ఈ కాంక్రీట్ జంగిల్ లాంటి హైదరాబాద్ నుంచి మనం చక్కటి ప్రశాంతమైన జీవితం ఒక రెండు రోజులైనా గడపాలని ఎవ్వరికైనా అనిపిస్తుంది.
So then, why?
అందరూ తప్పకుండా చూసి మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకు షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.